కృష్ణాజిల్లా యలకుర్రు గ్రామంలో ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజు రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో resurvey పేరిట భూముల రికార్డులను తప్పుల తడకగా మార్చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మరలా సర్వే చేసి తప్పులను సరిచేసి కొత్త పాసు పుస్తకాలు ఇస్తున్నామని చెప్పారు.
పెద్ద అది.
కొల్లిపర రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ రావు గారు.
ఇప్పుడున్న టెక్నాలజీని అందిపుచ్చుకొని టెక్నాలజీ ప్రకారంగా ఒక కొత్త ఛాయాచిత్రం ఈ టెక్నాలజీతో భాగంగా సరిహద్దులతో పాటు మ్యాపింగ్ చేస్తూ కూడా ఈ పిక్చర్ ఇది ఆన్లైన్లో ఎప్పుడు ఫీడ్ అయి ఉంటుంది. ఎవరైనా వచ్చి అవి ఇవి జరిపేసుకో ఇది చేసుకుంటే కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఏ పరిస్థితి ఉన్నా ఈ మ్యాపింగే నీకు శ్రీరామ రక్ష. ఈ మ్యాపింగ్ ఉన్నంత కాలం నీ పొలాన్ని కానీ నీ హద్దులు కానీ ఎవరు టచ్ చేయలేరు. ఇది టెక్నాలజీలో కంప్యూటర్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది. నువ్వు హద్దులకు ఇది చేసుకుని ఎవరైనా ఇది చేశారు, లేకపోతే నీది రాత్రికి రాత్రి నీ యొక్క హద్దులు మార్చారని ఎవరన్నా ఇది చేసుకున్నా కానీ నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు నీ పాస్బుక్లోనే నీకు మ్యాపింగ్ డైరెక్ట్గా దాని ప్రింట్ కూడా పెట్టారు. లింక్ ఉంటే చాలు. క్రితము మన దగ్గరకు వచ్చి అప్లికేషన్ ఇచ్చారు. ఆమెది ప్రభుత్వ భూమిగా చూపిస్తుంది. 12 సంవత్సరాలుగా దీర్ఘకాలికంగా. ఒకసారి అందరూ వినాలి, 3 గ్రామ ప్రజలు, మా మహిళలందరూ కూడా, 3 గ్రామ ప్రజలందరూ కూడా వినాల్సింది. 12 సంవత్సరాలుగా ఒక సమస్య, ఆమె సొంత స్థలం ప్రభుత్వ స్థలంగా పడిపోయింది. మరి ఎన్ని చోట్ల తిరిగిందో, తిరిగి తిరిగి చెప్పులు ఎరిగినాయి కానీ పనిగాల, అది ప్రభుత్వ స్థలానే చూపిస్తుంది. నిన్న మన ప్రజా దర్బార్కి వచ్చి అర్జీ ఇచ్చింది. అక్కడే ఎంఆర్ఓ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు అందరు మొత్తం మిగిలిన రెవెన్యూ టీం అంతా ఉన్నారు. వారం రోజులని పరిష్కరించి ఈరోజు ప్రభుత్వ భూమి కాదు అది ఆమె భూమి అనేది 22Aలోంచి తొలగించి ఆమెకి ఈరోజు అందించబోతున్నాం అని కూడా తెలియజేస్తున్నాం. అఫీషియల్ గా తీసేసామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆమె భూమి ఆమె హక్కు. ఇది మనం 12 సంవత్సరాలుగా కాని పని మనం ఈరోజు చేసి చూపించాం. ఏమ్మా చాలా సంతోషం. ఆమెకు కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ముందుకెళ్ళండి. కార్యక్రమం P4 ద్వారా అర్జీలు ఏమైనా ఉంటే ఇక్కడ వాళ్ళు మాట్లాడే పుస్తకం నీ హక్కు అనే ఒక మంచి కార్యక్రమం. దాంట్లో భాగంగా గతంలో అన్ని తప్పుడు తడకలే, రీసర్వే అని చెప్పి, రెవెన్యూ సర్వే అని చెప్పి ఏ రకంగా ఎవరి పొలాలు ఎటు కలిపారు, ఎవరి హద్దులు ఎటుపని మార్చేశారు, ఇవన్నీ మనం గమనించాం. వాటన్నిటిని కూడా సరిచేస్తూ రాజకీయ ముఖ చిత్రాలు, సినీ నటులు, లేకపోతే నాటకాలు ఆడే వాళ్ళ యొక్క ముఖ చిత్రాలు అన్నీ కూడా తీసేసి ప్రభుత్వ రాజముద్ర, ప్రభుత్వ హక్కు, చట్టం. ఆ చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టానికి ఎవరైనా అతీతులే. అందరూ కూడా చట్టానికి అనుకూలంగా పనిచేయాలా, తద్వారానే ప్రజాభిమానం పొందుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్న అద్భుతమైన నిర్ణయం రాజముద్రతో నీ పట్టాదారి పాస్బుక్. ఏమ్మా సంతోషంగా ఆనందంగా ఉందా? ఆనందంగా ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. Very good, very good. ఇది మంచి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం. అహర్నిశలు అహర్నిశలు ఎప్పుడు అన్ని వర్గాల వారిని కూడా కలుపుకెళ్దాం, అన్ని వర్గాల వారికి న్యాయం జరగాలన్న ఒక మంచి ఆలోచనతో.